మనము ఆత్మకు ప్రాముఖ్యత ఇయ్యాలి కానీ డబ్బుకు ప్రాముఖ్యత ఇయ్యద్దు. మనం మనుషులకు ప్రాముఖ్యత ఇయ్యాలి కానీ డబ్బుకు ప్రాముఖ్యత ఇయ్యద్దు. డబ్బు ఏముంది, ఒకరోజు ఒక దగ్గర ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉంటుంది. అది శాశ్వతం కాదు. డబ్బును నమ్ముకొని బతికితే ఆ మనిషి చెడిపోతాడు. డబ్బు మీద మనసు పెట్టుకోవద్దు. అందుకే ఒక రాజు మాట్లాడుతున్న మాట, ధనము హెచ్చినా కూడా దాన్ని లక్ష్య పెట్టద్దు. ఎంత డబ్బున్నా నేను పేదవాన్నే అని అనుకోవాలి. ఎలా పేదవాడు? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించాలి. అవి నా దగ్గర లేవు, అందువల్ల నేను బీదవాడిని. నేను సంపాదించవలసినవి ఈ 6, ఇవి నా దగ్గర లేవు కదా, వీటిని నేను సంపాదించుకోవాలి. ఇవి లేనందువల్ల నా దగ్గర ఎంత డబ్బు ఉంటే ఏంటి, ఎన్ని కార్లు ఉంటే ఏంటి, ఎన్ని బిల్డింగ్లు ఉంటే ఏంటి, ఎంత పొలం ఉంటే ఏంటి, ఎంత ఉన్నా నేను బీదవాన్నే. దేవుని రాజ్య విషయంలో బీదవాణ్ణి. ఈ లోక సంబంధులకు నేను ధనవంతునిగా కనిపిస్తున్నాను అంతే అని మనసులో ఉంటే తనను తాను తగ్గించుకుంటాడు. తనను తాను తగ్గించుకునేవాడు పరలోకమందు హెచ్చింపబడతాడు. అలాంటి వ్యక్తికి పసిబిడ్డ లాంటి మనసు వస్తుంది. పసిబిడ్డ లాంటి మనసు కల్మషం లేనిది, నిష్కల్మషమైన మనస్తత్వం కలిగిన మనస్సు ఉంటుంది.